Hello guys, welcome to my click and view channel. ఎలా ఉన్నారు అండి? అందరూ బాగున్నారా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. ఈరోజు వీడియో ఏంటి అంటే ఈవినింగ్ చేసిన పనులన్నీ అయితే ఈ వీడియోలో పెట్టేస్తాను. అలాగే మీకు ఎంతో కొంత యూజ్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అనేది ఇస్తాను. ఖచ్చితంగా చూసేయండి మిస్ కాకుండా. ఇంకా నేను చెట్ల దగ్గరికి అయితే వెళ్ళానన్నమాట. అంజీరా మొక్కకైతే చిన్న చిన్న కాయలు అయితే వచ్చినాయి. ఆ కాయలను చూసి నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. ఇంకా వాటికి బలంగా రావటానికి కోసం ఒడ్డు అనేది పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టునైతే మొక్కకి వేస్తే ఇంకా బాగా బలంగా వస్తాయి. ఇంకా దివ్యాంశ్ వచ్చేసరికి నేనైతే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎగ్ అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను. అలాగే నిన్న వేసుకున్న దోశ పిండిని అయితే గనక ఈరోజు గుంట పునుగులు అయితే వేసుకుంటున్నాను.
హాయ్ చెప్పు. చెప్పు. ఎందుకు మొహం అట్ట పెట్టావు? సరిగ్గా పెట్టు.
టైంకి కొత్తిమీర కూడా బయట అమ్మొచ్చిందనమాట. ఇంకా అమ్మ అయితే తీసుకొని వెళ్ళి దాన్ని కొనుక్కొని వచ్చారు. చాలా ఫ్రెష్గా ఉంది, చూస్తానికి చాలా బాగుంది. ఇంకా గుంట పునుగుల్లోకి అయితే వేస్తే చాలా టేస్టీగా అయితే ఉంటుంది కదా అని చెప్పి దాంట్లో
దానికోసం తీసుకున్నారు.
ఇంకా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ కట్ చేసుకొని, అంటే పచ్చిమిరకాయలు అయితే అంత ఎక్కువైతే వేసుకోవడం లేదు, దివ్యాంశ అయితే తినలేడు కాబట్టి. ఈరోజు దివ్యాంశ రావటం అయితే లేట్ అయిపోయింది. ఎప్పుడు 5 లోపు వచ్చేస్తాడు, కానీ ఈరోజు అయితే 5:30 అయిపోయింది. ఇంకా వాడికైతే ఆకలేస్తా ఉండుండిద్ది నాకు తెలిసి.
గుంట పునుగులు చెప్పు నువ్వు సరిగ్గా, నేమ్ చెప్పు.
కొత్త పులులు.
గుంట పునుగులు.
ఇంకా వాడు టిఫిన్ ఏంటి అని అడిగితే గుంట పునుగులు అని చెప్తున్నాను. వాడికైతే పలకడం రావటం లేదు, అందుకని చెప్పి మళ్ళీ చెప్పించాను. ఈ సీజన్లో అయితే మనకి కొత్తిమీర, పుదీనాకు అని ఆకుకూరలు ఏవైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయి కదా, అంటే చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇంకా చిన్నపిల్లలకి ఆకుకూరలు అనేది రోజు మార్చి రోజు ఇచ్చామనుకోండి, వాళ్ళ బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా గ్రో అవటానికి హెల్ప్ అవుతాయి. కాల్షియం అయితే రిచ్గా ఉంటుంది.
కొత్త పువ్వులు ఆకలేస్తుంది.
వేస్తున్నాను బాబు, వేస్తున్నాను.
గుంట పునుగుల కోసం నేను అట్టిపిండిలో ఏమి వేసి మిక్స్ చేశాను అంటే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, అలాగే జీలకర్ర, సాల్ట్, ఇంకా 1 స్పూన్ పసుపు అయితే వేసాను అనమాట. ఈ పసుపు వేయడం వల్ల దాని టెక్స్చర్ అనేది ఇంకా స్మూత్గా ఉంటుందన్నమాట.
ఆల్రెడీ చాలా స్మూత్గానే ఉంది. ఎందుకు అంటే నేనైతే మిక్సీలో అయితే వేయనమాట, గ్రైండర్కే వేస్తాను. అందువల్ల చాలా సాఫ్ట్గా అలాగే చాలా ఫ్లఫీగా వస్తాయి అన్నమాట గుంట పునుగులు అయితే. ఒకటి తినేవారు 4 తింటారు. ఆ అట్టుపిండిలో అవన్నీ వేసుకొని మిక్స్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టవ్ అయితే వెలిగించుకొని గుంట పునుగులు ప్యాన్ అయితే పెట్టుకున్నాను. అది ఫస్ట్ హీట్ అయిన తర్వాతే ఆయిల్ అనేది వేసుకోవాలి, అప్పుడు చాలా బాగా వస్తాయి. ఇలా హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఆ ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాతే మనం గుంట పునుగులు అనేది వేసుకోవాలి. ఇవి వేయడానికి ఈజీ ట్రిక్ ఏంటి అంటే, చిన్న గంటతో తీసుకొని వేసామనుకోండి పక్కన పడకుండా చాలా బాగా వస్తాయి. అదే పెద్ద గంటతో వేసామనుకోండి పక్కన ఊరకనే స్ప్రెడ్ అయిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం కంప్లీట్ అయ్యేలాగా వేసుకొని ఒక 2 మినిట్స్ అలాగా ప్లేట్ అనేది పెట్టుకొని అంతే ఉంచేసేయాలి, తీసేయకూడదు. అవి బాగా ఫ్రై అయిన తర్వాతే మనం వాటిని నెక్స్ట్ దానికి తిప్పుకోవాలి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోయినట్టు మనకు కనిపిస్తున్నాయి కదా. ఎలా అంటే కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది రౌండ్గా. అప్పుడు మనం సెకండ్ సైడ్ కూడా ఇలా టర్న్ చేయాలి. మొత్తం ఇలా టర్న్ చేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి లిడ్ పెట్టి ఒక 2 మినిట్స్ అలా వెయిట్ చేసి నెక్స్ట్ దాన్ని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ప్లేట్లో తీసుకునేటప్పుడు మనం హ్యాండిల్స్ అనేవి ఉంటాయి కదా, ఆ హ్యాండిల్స్ని జస్ట్ అలాగా ఒక్కసారిగా బ్యాక్ చేసేసామనుకోండి అన్నీ ఒక్కసారే వచ్చేస్తాయి, వాటికి ఏమీ అంటుకోకుండా. అప్పుడు చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట మనకి. ఇంక ఇప్పటికే చాలా టైం కంప్లీట్ అయిపోయింది కదా, వాడికైతే ఆకలేస్తుంది
ఇంకా వేసుకుంటావు నువ్వు?
అయినా తింటావా నువ్వు?
బుడ్డోడికి, వెయిట్ చేస్తూ ఉన్నాడు నేను ఎప్పుడు పెడతానని చెప్పి.
తింటావా?
ఇంకా వాడి కోసం అయితే పెట్టేస్తున్నాను.
అమ్మో, ఈ పిండి ఎందులో?
నాకు ఫోన్ కావాలి.
పెద్దోడు తినే లోపు అయితే చిన్నోడు కూడా లెగుస్తున్నాడు అని చెప్తున్నాడు. నేనైతే ఎక్కడ లెగుస్తాడా అని చెప్పి ఇంకా ఊపుతా ఉన్నాను, ఉయ్యాల్లో ఉన్నాడు తను. ఇంకా చిన్నోడు ఎక్కడ లెగుస్తాడా అని చెప్పి మేమైతే మెల్లగా మాట్లాడుకుంటున్నాము. ఆలోపే చిన్నోడు లెగడం కూడా లెగిసాడనమాట.
చింతలిలు చింతలిలు బాగున్నాయా? మెత్తగా ఉన్నాయా?
అరే కొంచెం.
అభినిమా.
ఇప్పుడు చెప్పు.
అభినిమా.
ఇంకా చిన్నోడైతే వాడన్నా తింటున్నాడు అని చెప్పి నాకు పెడతారా లేదా అని చెప్పి వాడి నోట్లో నుంచి జొల్లు అయితే కారుస్తున్నాడు. ఇంకా అమ్మ అయితే కొంచెం అలా పెట్టారు అంతే. మేము తీసుకున్న ఈ కొత్తిమీర కట్టని అయితే ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాం అనమాట. దాన్ని ఏమీ వాష్ చేయకూడదు. వాష్ చేస్తే ఏమవుతుంది అంటే నిలవ అనేది ఉండదన్నమాట, పాసిపోతుంది. అందుకని చెప్పి ఇలాగా జస్ట్ కట్ చేసుకొని మనం టైట్ బాక్స్లో కనుక పెట్టుకున్నట్లయితే మనకి చాలా రోజుల పాటు మనకి నిల్వ ఉంటుంది. మళ్ళీ మనం దాన్ని కర్రీస్లో వేసుకునేటప్పుడు ఖచ్చితంగా వాష్ అయితే చేయాల్సిందే, ఎందుకంటే దాంట్లో ఉన్న బ్యాక్టీరియా అనేది పోవటానికి కోసం. ఈ ట్రిక్ కనుక మీరు యూజ్ చేయకపోతే ఖచ్చితంగా యూజ్ చేయండి. I hope ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye. Take care.